నమస్తే, nigha news కి స్వాగతం. విశాఖపట్నం సిటీ అక్కయ్యపాలెం నందగిరి నగర్కు చెందిన కావల శ్రావణ సంధ్య సోనీ వైఫ్ ఆఫ్ మణికంఠ, వయసు 33 సంవత్సరాలు అను ఆమెకు రాయపూడకి చెందిన మణికంఠతో 9 సంవత్సరాల క్రితం వివాహమైనట్లు, వారికి ఇద్దరు పిల్లలు సంతానం ఉన్నట్లు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉండటం వలన ఈమె గత 7 సంవత్సరాలుగా విడిగా ఉంటుంది. భర్త మణికంఠ రాయగడలో ఉంటాడు. సుమారు సాయంత్రం 5:45 శ్రావణ సంధ్యను అదే వీధిలో ఉంటున్న శ్రీను అనే వ్యక్తి పదునైన కత్తితో మెడపైన కోసేందుకు ఆమె అక్కడికక్కడే చనిపోయినట్లు నిర్ధారించిన తర్వాత ముద్దాయి శ్రీను యొక్క ఫోన్ నెంబర్కు టవర్ లొకేషన్ పెట్టి 4వ పట్టణ సిఐ మరియు సిబ్బంది కొద్ది గంటల వ్యవధిలోనే చాకచక్యంగా సదరు ముద్దాయి అయిన శ్రీనును అదుపులోకి తీసుకొనుట జరిగింది.
నిన్నండి మన ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో అక్కయ్యపాలెం నందగిరి నగర్లో ఒక మహిళ హత్య ఉదంతం మీకు అందరికీ తెలుసు. ఆ సంఘటనలో మా ఫోర్త్ టౌన్ మా సిఐ గారు అండ్ టీం కూడా ఇమీడియట్గా స్పందించి ముద్దాయిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ముద్దాయి అయినటువంటి శ్రీనికి ఆమె ఒకే వీధిలో ఉంటున్నారు. ఇద్దరికి కూడా గత 7-8 మాసాల నుంచి మనస్పర్ధలు ఉన్నాయి. ఆ సందర్భంగా ఆమె నిన్న కూడా ఇద్దరికి గొడవ జరిగింది. ఆమె అడిగిందని చెప్పి నువ్వు ఆ పలానా వ్యక్తితో మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఇద్దరికి కూడా ఘర్షణ జరిగింది. ఆ సందర్భంలో ఇతని దగ్గర ఉన్నట్టు కత్తి తీసుకొని, పదునైన కత్తి తీసుకొని ఆమె మెడ మీద కోయడం జరిగింది. వెంటనే ఆమె అక్కడక్కడికే రక్తం కారి చనిపోవడం జరిగిందండి. ఆ ఘటన నుంచి అతను పరారైనాడు. అయితే ఆ విషయం తెలుసుకున్న మా fourth round CI and team ఇమీడియట్గా అతన్ని చాకచక్యంగా అదుపులోకి తీసుకొని అతన్ని ఇప్పుడు కోర్టు ముందు, ఆనరబుల్ కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. Thank you.
Sir ఎవరండి? సార్ ఒక్క నిమిషం, ప్రెస్ మీట్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను.
ACP sir, ఇంకొక చిన్న డౌట్ ఉంది. ఇంతకు ముందు వేరే విషయంలో ఘర్షణ జరిగింది. ఈ బైక్ సీట్ కోయడం కూడా ముందు జరిగిన విషయమే. నిన్న అర్ధాంతరంగా అట్లా ఆ చాక్ తీసి ఆమె పైన అటాక్ చేయడానికి
నేను చెప్పాను కదమ్మా, ఆమె ఇద్దరికి గొడవ అంటే ఎందుకు ఆమెతో మాట్లాడుతున్నారని ఆ విధంగా జరిగిందని ఇతను చెప్తున్నాడు.
సార్, ఇతను ఎప్పటి నుంచి సార్ ఇక్కడ ఉంటున్నాడు ఆ ఏరియాలో?
ఇతను 3 years, 1.5 year, 3 years
3 years బట్టి ఉంటున్నాడు sir ఆ ఏరియాలో. 3 ఇయర్స్ నుంచి. ఆవిడ?
ఆవిడ.